ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము ఇరవై ఒకటవ అధ్యాయము. గోదావరి నది పన్నెండు రోజులు ఎండిపోయి తిరిగి పొంగి పొర్లుతుంది. వెంకటేశ్వర స్వామి కుడిభుజం అదురుతుంది. మంగళగిరిలో వైష్ణవుల మధ్య కలహాలు చెలరేగుతాయి. కృష్ణానది మధ్యలో బంగారు రథం కనపడుతుంది. ఈ రథాన్ని చూసిన వారి కళ్ళు పోయి గుడ్డివారవుతారు. కర్ణాటక దేశంలో దేవాలయాలు ధ్వంసం చేయబడతాయి. కుక్కలు గుర్రాలను చంపుతాయి. ఆకాశం నుంచి చుక్కలు రాలిపడతాయి. నేల నెత్తురుతో తడిచిపోతుంది. చనిపోయిన వారి ఎముకలు గుట్టలుగా పడి ఉంటాయి. దుష్టశక్తులు విజృంభిస్తాయి. అందువలన జననష్టం కలుగుతుంది. కాకులు కూస్తాయి, నక్కలు ఊళలు వేస్తాయి. ఫలితంగా ప్రజలు మరికొంతమంది గుంపులు గుంపులుగా మరణిస్తారు. కొండవీటి రాతి స్తంభం కూలిపోతుంది. కలియుగాన ఐదు వేల సంవత్సరం పూర్తయ్యేసరికి కాశీలో గంగా కనపడదు. బెంగళూరు కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుంది. వేప చెట్టు నుంచి అమృతం కారుతుంది. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుంచి రాళ్లు దొర్లిపడి జననష్టం జరుగుతుంది. పగిలిన రాతి ముక్కలు లేచి ఆకాశాన ఎగురుతాయి. పసిబిడ్డలు మాట్లాడతారు. ఒకరి భార్య మరొకరి భార్యగా మారుతుంది. కార్తీక బహుళ ద్వాదశి రోజున ఉత్తరాన వింత వింత చుక్కలు కనిపిస్తాయి. అవి ఐదు నెలల పాటు ఉంటాయి. వెంకటేశ్వరుని సొమ్ము దొంగలు అపహరిస్తారు. కృష్ణా గోదావరి నదుల మధ్య ప్రాంతమందు జనులు ఎక్కువగా నశిస్తారు. ప్రజలు ప్రజలు గ్రామాలు వదిలి అడవులకు వెళ్ళిపోతారు. అనేక రకాలైన జబ్బుల వలన పలువురు మరణిస్తారు. అమావాస్య నాటి అర్ధరాత్రి సమయాన ఉదయగిరి శిఖరం మీద చక్రాంకితుడైన ఒక పరమహంస ఎక్కి నిలిచి ఉండటం చూసి చంద్రగ్రహణమని జనులు ఆశ్చర్యం చెందుతారు. ఆకాశ మార్గాన రెండు బంగారు హంసలు వచ్చి పట్టణాలలో సంచరిస్తాయి. దురాశాపరులు వాటిని పట్టుకోవటానికి ప్రయత్నించి సర్వనాశనమైపోతారు. ఆకాశాన తూర్పు పడమరలు కాషాయ రంగులో కనిపిస్తాయి. కొండల నుంచి పెద్ద పెద్ద ధ్వనులు వినిపిస్తాయి. వీరభోగ వసంతరాయులనై నేను వచ్చేలోపు ఇలాంటి వింతలు అనేకం జరుగుతాయి అని వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానాన్ని ముగించారు. ఒకరోజు సిద్ధయ్య స్వామికి సేవ చేస్తూ, స్వామి, మీరు గతంలో కొన్నిసార్లు త్రేతా ద్వాపర యుగాల్లో కూడా జన్మించారని చెప్పారు. మీ పూర్వజన్మ వివరాలను గురించి నాకు వివరిస్తారా అని అడిగాడు. నా గత జన్మల గురించిన వివరాలు రహస్యాలే అయినా నీకు మాత్రం చెప్తాను అని తన పూర్వజన్మ వృత్తాంతాన్ని బ్రహ్మేంద్ర స్వామి వారు తెలియజేశారు. బ్రహ్మలోకంలో నేను భైరవుడనే పేరుతో అనేక బ్రహ్మకల్పాలు రాజ్యపాలన చేశాను. ఆ తరువాత వెండికొండ మీదకి వెళ్ళి యాభై నాలుగు బ్రహ్మకల్పాలు రాజ్యపాలన చేశాను. అప్పుడే మూడు యోజనాల పొడవైన కూర్మసింహాసనము నిర్మించి రెండు వందల తొంభై బ్రహ్మకల్పాలు విష్ణు సేవ చేశాను. నేను చేసిన సేవలను గుర్తించిన మాధవుడు నాకు పంచవిధ ముక్తి అనే వరం ఇచ్చాడు. తరువాత నేను సిద్ధాంత శిరోమణి ఆనందాశ్రితువు ఆశ్రమము వద్ద అన్ని విద్యలు అభ్యసించి అనేక యోగశాస్త్రాలు నేర్చుకున్నాను. వీటి ఫలితంగా నేను అకాల మృత్యువులను జయించగలిగే శక్తిని సంపాదించాను. తరువాత నా యోగ బలం వల్ల దివ్య శరీరాన్ని ధరించి మూడు వేల బ్రహ్మకల్పాలు చిరంజీవిగా ఉన్నాను. తరువాత నా అవతారాల గురించి చెప్తాను. మొదట అవతారం ఎత్తి ఆనందాశ్రితులకు శిష్యుడిగా తొంభై తొమ్మిది వేల అరవై ఆరు వందల అరవై రెండు బ్రహ్మకల్పాలు ఉన్నాను. నాలుగో అవతారంలో కోటి పదమూడు వందల పదిహేడు బ్రహ్మకల్పాలు ఉన్నాను. ఐదో అవతారంలో నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల బ్రహ్మకల్పాలు ఉన్నాను. ఎనిమిదవ అవతారంలో ఇరవై రెండు వేల అరవై వేల బ్రహ్మకల్పాలు ఉన్నాను. పదవ అవతారంలో కనిగిరిలో జన్మించాను. ఆ జన్మలో డెబ్బై లక్షలకు పైగా బ్రహ్మకల్పంలో జీవించాను. ఇప్పుడు బనగానపల్లెలో వీరప్పయాచార్యుడనై నూట ఇరవై ఐదు సంవత్సరాలు తపస్సు చేశాను. వీరబ్రహ్మేంద్ర స్వామిగా మొత్తము నూట డెబ్బై ఐదు సంవత్సరాలు జీవించి జీవసమాధి పొందుతాను. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము ఇరవై ఒకటవ అధ్యాయం సంపూర్ణం.